Hello friends, welcome back to our channel. నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం ఎదురు చూసే బదులు స్వయం ఉపాధి ద్వారా ఉద్యోగాల కన్నా రెండింతల ఆదాయం ఇంట్లోనే ఉండి సంపాదించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా కరోనా కష్టకాలంలో ఎంతో మంది తమ ఉపాధిని కోల్పోయారు. అంతేకాదు, చాలామంది తమ స్వగ్రామాలకు వెళ్లి పనిలేని వారిగా మారిపోయారు. ఇప్పుడు చెప్పబోయే ఒక్క చిన్న ఐడియా మీ జీవితాన్నే మార్చే వీలుంది. అటు కేంద్ర ప్రభుత్వం సైతం నిరుద్యోగ యువతకు ప్రోత్సాహం ఇచ్చేందుకు, ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు ముందుకు వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ముద్రా రుణాల ద్వారా నిరుద్యోగ యువత పది లక్షల వరకు రుణాలు పొందే వీలుంది. అయితే ఇందుకోసం వారు చేయాల్సిన ఒకటి పని, ముందుగా తాము చేయాల్సిన పనిని వెతుక్కోవడం. అయితే ఎల్లవేళలా డిమాండ్ ఉండే జాబ్ కోసం చూస్తున్నారా? ఫ్లై యాష్ బ్రిక్స్ తయారీ చక్కటి ఆదాయ మార్గం. ఇందుకోసం నిరుద్యోగ యువత కేవలం వంద గజాల స్థలం ఉంటే సరిపోతుంది. దేశంలో ఏడాది పొడవునా భవనాలు నిర్మిస్తూనే ఉంటారు. మన దేశంలో సాధారణంగా ఇల్లు మట్టితో చేసిన ఇటుకలతో నిర్మిస్తారు. కానీ గత కొన్నేళ్లుగా బూడిదతో చేసిన ఇటుకలతో ఇళ్లు కూడా నిర్మిస్తూ ఉన్నారు. బూడిదతో చేసిన ఇటుకలు తేలిగ్గా ఉండటమే కాకుండా మట్టి ఇటుకల కంటే చౌకగా ఉంటాయి. ఫ్లై యాష్ బ్రిక్స్ వ్యాపారం ఇప్పుడు హాట్ బిజినెస్గా మారడానికి ఇదే ప్రధాన కారణం. మీకు కూడా ఏదైనా వ్యాపారం చేయాలనే ఆసక్తి ఉంటే మీరు బూడిద నుంచి ఇటుకలను తయారు చేసే వ్యాపారాన్ని కూడా ప్రారంభించి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఎక్కువగా పవర్ ప్లాంట్లు మరియు స్టోన్ క్రషర్ల నుంచి ఉత్పత్తి చేయబడిన వ్యర్థ విద్యుత్ ఈ ఇటుకల తయారీకి మెటీరియల్గా ఉపయోగించబడుతోంది. ఈ విధంగా ఇది స్థిరమైన వ్యాపార ఆలోచన. బూడిద నుంచి ఇటుకలను తయారు చేసే వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు చాలా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీరు మాన్యువల్ మిషన్తో ఈ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీరు పది లక్షలు పెట్టుబడి పెట్టాలి. అదే సమయంలో ఆటోమేటిక్ మిషన్ ఏర్పాటు చేస్తే ఇరవై లక్షల వరకు ఖర్చు అవుతుంది. స్వయంచాలక యంత్రం ఖరీదైనది, కానీ తక్కువ సమయంలో ఎక్కువ ఇటుకలను తయారు చేయొచ్చు. ముడి పదార్థాలను కలపడం నుండి ఇటుకల తయారీ వరకు ఈ మిషన్ చేస్తుంది మరియు తక్కువ శ్రమ అవసరం. ఆటోమేటిక్ మిషన్ గంటకు వెయ్యి ఇటుకలను తయారు చేస్తుంది. పవర్ ప్లాంట్ల నుంచి బూడిద, సిమెంట్ మరియు రాతి ధూళి మిశ్రమం ఇటువంటి ఇటుకలను తయారు చేస్తారు. ఇటుకల తయారీకి ఉపయోగించే మాన్యువల్ మెషిన్ని వంద గజాల స్థలంలో సులభంగా అమర్చొచ్చు. అందువల్ల ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు ఎక్కువ స్థలం అవసరం లేదు. మెషిన్ని ఆపరేట్ చేయడానికి ఐదు నుంచి ఆరు మంది వ్యక్తులు అవసరం. దీంతో రోజుకు దాదాపు మూడు వేల ఇటుకలను ఉత్పత్తి చేయొచ్చు. ప్రజలు ఇప్పుడు బూడిద ఇటుకలను చాలా ఇష్టపడటం ప్రారంభించారు. అందువల్ల వారి డిమాండ్ పెరుగుతోంది. మాన్యువల్గా మిషన్ను అమర్చి ప్రారంభంలో నెలలో ముప్పై వేల ఇటుకలను తయారు చేసినా మీరు దాని నుంచి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మీరు మరింత డిమాండ్ పొందడం ప్రారంభించినప్పుడు మరియు మీ వ్యాపారం స్థాపించబడినప్పుడు మీరు ఆటోమేటిక్ మిషన్లను ఇన్స్టాల్ చేయడం ద్వారా మరింత సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.